వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. డిఏ బకాయిలపై మరి అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. ఇప్పటికీ మీ అందరికీ తెలుసు, పెన్షనర్ల యొక్క సమస్యలపై, ముఖ్యంగా పెన్షనర్ల విషయంపై అయితే ప్రభుత్వం ఏ విధంగా స్పందించింది అనేది. డీటెయిల్స్ కోసం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మొదటిసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏడు నెలల్లోనే ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం దృష్టి పెడతామని చెప్పి కూడా ఇంతవరకు ఏడు నెలలైనప్పటికీ కూడా ఏమాత్రం కూడా దృష్టి పెట్టలేదని చెప్పేసి వెంకట్రామరెడ్డి గారు అయితే తెలియజేస్తున్నారు. మరి అదేవిధంగా పండుగ సందర్భంగా ఏదైనా ఒక మంచి వార్త అయితే వింటారని అనుకున్నారంతా, కానీ కేవలం ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు అనేది దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్లు ఉండగా ప్రభుత్వం విడుదల చేసింది కేవలం పదమూడు వందల కోట్లు మాత్రమే తెలియజేస్తున్నారు. ఏదేమైనా సరే ఈ విషయాన్ని నిజంగా ప్రభుత్వం అయితే ఇంకాస్త దృష్టి పెడితే బాగుంటుందని ఉద్యోగులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ కూడా విడుదల చేయాలని మరొకసారి సంక్రాంతి పండుగ సందర్భంగా గుర్తు చేశారు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల కోసం మరికొన్ని వివరాలు అయితే తర్వాత వీడియోస్లో అందజేస్తామండి. అయితే ఇప్పుడు వచ్చిన వివరాలు మరికొన్ని పెన్షనర్లు, సాధారణ పెన్షనర్లు ఉంటారు కదండి, ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక తీసుకున్న కీలక నిర్ణయం పెన్షన్ల పెంపు. మరి ఈ యొక్క పెన్షన్లో భాగంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ల మొత్తాన్ని కూడా పెంచిన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదే సమయంలో అనర్హులకు వీటి ప్రయోజనం అయితే అందకుండా కట్ చేయాలనే ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ విషయాన్ని గతంలో చాలాసార్లు మనం మన ఛానల్ ద్వారా మీకు తెలియజేశాము. మరి చాలామందికి ఫేక్ డాక్యుమెంట్స్ ఏమైనా పెట్టి ఉన్నట్లయినా, లేకపోతే అనా అనారోగ్య సమస్యలు లేకుండా అనారోగ్య సమస్యలు ఉన్నట్లుగా క్రియేట్ చేసి సచివాలయంలో మనకి డాక్యుమెంట్స్ సమర్పించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అర్హులు కాని వాళ్ళు, అర్హులైన వాళ్ళు వీళ్ళంతా లిస్ట్ని కూడా పరిగణనలోకి తీసుకొని ప్రతి ఒక్కరిని కూడా ఏదైతే పెన్షన్ నెల నెల ఇస్తున్నారో అవన్నీ కూడా కట్ చేసి పడేస్తారు. మరి అదేవిధంగా ఇది ఫిబ్రవరి ఒకటి నుంచి అయితే అమల్లోకి వచ్చేస్తుంది. ఇప్పటి వరకు కూడా ఏపీలో ఉంటూ పెన్షన్ తీసుకునేందుకు అనర్హులుగా ఉన్న వారిపై సర్వేలు చేసిన అధికారులు వారిని జాబితాలో నుంచి అయితే తొలగిస్తున్నారు. ఇప్పుడు ఏపీలో ఉండకుండా ఎక్కడో ఇతర రాష్ట్రాల్లోనే లేక విదేశాల్లో ఉంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్ తీసుకుంటున్న వారిని కూడా గుర్తించేందుకు మరో సర్వే అయితే నిర్వహిస్తున్నారు. మరి మీకు గతంలో కూడా చెప్పాను, అనారోగ్య సమస్యలు లేకుండా సమస్యలు ఉన్నట్లుగా దీర్ఘకాలికంగా లేకుండా అంటే ఇవన్నీ ఈ లిస్టును కూడా పరిగణనలోకి అయితే తీసుకున్నారు. ఇప్పటికే చాలామంది బయటపడ్డారండి. వారందరికీ కూడా నెక్స్ట్ మంత్ నుండి అయితే పెన్షన్ అనేది ఆగిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఒకవేళ ఎలిజిబిలిటీ కలిగి ఉండి మీ పెన్షన్ ఆగి ఉంటే మాత్రం ఖచ్చితంగా సచివాలయానికి అయితే వెళ్ళండి. క్లియర్గా మీకు అక్కడ పూర్తి వివరాలు అయితే మళ్ళీ రీఅప్లై చేసే అవకాశాలు ఉంటుంది డీటెయిల్స్ అన్ని తెలుసుకున్న తర్వాత. అయితే ఇప్పుడు ఈ యొక్క కేటగిరీలో ఉంటుండగా కొంతమంది ఇతర దేశాల్లోని ఇతర రాష్ట్రాల్లో ఉంటూ కూడా పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. మరి ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదండి. ఎందుకంటే రాష్ట్రం మారిన తర్వాత మనకి పెన్షన్ అనేది ఏపీ ప్రభుత్వం నుంచి ఉండకూడదు. ఏ రాష్ట్రానికి సంబంధించిన బెనిఫిట్స్ అనేది ఆ రాష్ట్రానికి అయితే ఉండాలి. మరి ఇటువంటి వాళ్ళని కూడా ఇతర దేశాల్లో ఉంటూ తీసుకుంటున్న వాళ్ళని కూడా నిలిపివేస్తున్నదన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి ఏపీకి సంబంధించిన పింఛన్దారులపై త్వరలోనే సర్వే అయితే చేపట్టుతున్నారు. మరి వీటికి సంబంధించిన వివరాలు కూడా మీకు తర్వాత వీడియోస్లో అందజేస్తాము. చాలామంది నిర్లక్ష్యంగా ఉంటున్నారనమాట. డాక్యుమెంట్లు, ఫేక్ డాక్యుమెంట్లు కూడా సమర్పించి వేరే దేశాల్లో వేరే రాష్ట్రాల్లో ఉంటూ కూడా పెన్షన్లు అయితే తీసుకుంటున్న వారందరికీ కూడా ఇది నిజంగా ట్విస్ట్ అని చెప్పుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా తొలగించిపోతుంది ప్రభుత్వం. మరి ఈ వివరాలు మీకు ఇంకా డీటెయిల్గా కావాలనుకుంటే తర్వాత చెప్పబోయే అప్డేట్స్ అనేది ఫాలో అవ్వండి.